పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ మెరుపుదాడి. భారత్ పాక్ల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఉగ్రదాడికి భారత్ ప్రతీకారాల చర్యలు తీసుకుంది. మంగళవారం అర్ధరాత్రి 1:44 ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ మెరుపు దాడులతో విరుచుకుపడింది. అయితే Bharat army, air force, navy త్రివిధ దళాలు సంయుక్తంగా ఆపరేషన్ను చేపట్టాయి. ఖచ్చితమైన లక్ష్యాలతో పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్ భూభాగం పైన ఖచ్చితమైన ఉగ్రవాద స్థావరాలను గుర్తించి ఈ మెరుపుదాడికి, మిసైళ్లతో మెరుపుదాడికి పాల్పడ్డాయి. భారత్పై సీమాంతర ఉగ్రదాడులకు కుట్ర పన్నినట్లు భావిస్తున్న మొత్తం 9 ఉగ్రవాద స్థావరాలపై మిసైళ్లతో భారత్ దాడులు చేసింది. పాక్ సైనిక సదుపాయాలపైన కానీ, పాక్ ఆర్మీ క్యాంపులపైన కానీ, పాకిస్తాన్ ప్రజలపైన కానీ ఎక్కడ దాడి చేయలేదు. ఖచ్చితమైన సమాచారంతో ఖచ్చితమైన ప్రదేశాలను గుర్తించి వాటిపైన భారత్ 9 ప్రాంతాల్లో మిసైళ్లతో మెరుపు దాడి చేసింది. బుధవారం భారతదేశం బుధవారం దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ చేపట్టిన నేపథ్యంలో ఈ మెరుపు దాడులు చేయడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆపరేషన్ సింధూర్పై పలువురు కేంద్ర మంత్రులు, పలువురు ప్రముఖులు జై భారత్, జై హింద్ అనే స్లోగన్తో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అలాగే ఆపరేషన్ సింధూర్ అనంతరం భారత్ మాతాకి జై అంటూ కూడా పలు రాష్ట్ర ముఖ్యమంత్రులు, పలు రాష్ట్ర మంత్రులు కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. పహల్గామ్ ఉగ్రదాడికి జవాబుదారీగా ఉంచేందుకు పహల్గామ్ దాడి బాధ్యులను జవాబుదారీగా ఉంచేందుకే కట్టుబడి ఉన్నామనేసి భారత్ వెల్లడించింది. దాడులకు సంబంధించిన పూర్తి వివరాలను త్వరలోనే వెల్లడిస్తామని రక్షణ శాఖ ప్రకటించింది. భారత ప్రభుత్వం ప్రకటన అనంతరం ఇండియన్ ఆర్మీ స్పందించింది. న్యాయం జరిగిందని ఎక్స్లో పోస్ట్ చేసింది. మెరుపు దాడులకు సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే దాడులు చేపట్టిన ప్రాంతాలకు సంబంధించిన వివరాలు మాత్రం భారత సైన్యం ఇంకా వెల్లడించలేదు. మరోవైపు భారత్లోని శ్రీనగర్, జమ్మూ, అమృత్సర్, ధర్మశాల, లేహ్ విమానాశ్రయాలను భారత్ మూసివేస్తున్నట్లు ప్రకటించింది. అయితే ఈ అర్ధరాత్రి భారత్ మెరుపు దాడుల తర్వాత పాకిస్తాన్ ప్రధాని స్పందించారు. షెహబాజ్ షరీఫ్ స్పందించారు. పాక్లోని కోట్లీ, మురిడ్కే, బహాల్పూర్, ముజఫరాబాద్ ప్రాంతాల్లో భారత్ ఈ దాడులు చేపట్టినట్టు తెలిపారు. ఈ దాడుల్లో ముగ్గురు చనిపోయారని, 12 మంది గాయాలైనట్లు పాక్ ఆర్మీ పేర్కొంది. సమయం చూసుకొని ఖచ్చితంగా సమయం చూసుకొని బదులుగా స్పందిస్తామనేసి పేర్కొన్నారు. భారత్ తాత్కాలిక ఆనందాన్ని పొందవచ్చు, దాన్ని శాశ్వత దుఃఖంగా మారుస్తామనేసి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించారు.
మరోవైపు ఇండియన్ ఆర్మీ దాడులపై పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ స్పందించారు. మోసపూరిత శత్రువు పాకిస్తాన్లోని 5 ప్రాంతాల్లో దాడి చేసిందనేసి చెప్పారు. ఈ చర్యలకు పాకిస్తాన్ బదులు ఖచ్చితంగా ఉంటుందనేసి, బదులు తీర్చుకునే సమయం వస్తుందనేసి పాక్ ప్రధాని వెల్లడించారు. ఈ సమయంలోనే పాక్ సైన్యం వెంబడి పాకిస్తాన్ ప్రజలు నిలబడి ఉంటారనేసి, శత్రువును ఎలా ఎదుర్కోవాలో పాకిస్తాన్ ఆర్మీకి తెలుసు. ప్రత్యర్థి దుష్ట ప్రణాళికలను ఎట్టి పరిస్థితుల్లోనూ నెరవేరనీయమని ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ దాడులు ఆయన యుద్ధ చర్యలను అని పేర్కొన్నారు. పాక్ ప్రధాని ప్రకటన తర్వాత సరిహద్దులోని పూంచ్, రాజౌరి సెక్టార్లో పాక్ సైన్యం కాల్పులు ప్రారంభించింది. దీంతో భారత సైన్యం కాల్పులు మొదలుపెట్టింది. ఎల్ఓసి వెంట ఇరు దేశాల సైనికుల ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దాడులు జరిగిన ప్రాంతాల్లో Muridke terrorist group Lashkar Toiba head quarter ఉంది. అలాగే పంజాబ్ ప్రావిన్స్లోని బహవల్పూర్లో మసూద్ అజార్ నేతృత్వంలోని జైషే మహమ్మద్ స్థావరం ఉంది. ఈ రెండు ఉగ్ర స్థావరాలు ఖచ్చితమైన లక్ష్యంతో ఈ భారత్ ఈ దాడులకు పాల్పడింది. అలాగే పాకిస్తాన్ డిఫెన్స్ సిస్టమ్ కూడా భారత్ దాడులపై అప్రమత్తమైంది. భారత్ దాడులతో లాహోర్ సియాల్కోట్ ఎయిర్పోర్ట్ను 48 గంటల పాటు మూసివేసింది. భారత్ ప్రతీకార దాడులు చేపట్టిన అనంతరం భారత్ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ అమెరికా భద్రతా సలహాదారు మార్కో రూబియోతో మాట్లాడారు. దాడుల సమాచారాన్ని ఆయనకు వివరించారు. దాడుల అనంతరం భారత్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు అప్రమత్తమయ్యాయి. పాక్ నుంచి ఎలాంటి ప్రతిస్పందన ఎదురైనా నిలువరించేందుకు సరిహద్దుల వెంబడి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను వ్యవస్థలు మోహరించాయి. బుధవారం ఉదయం 10:30 గంటలకు పాక్ ప్రధాని అధ్యక్షతన పాక్ జాతీయ భద్రతా కమిటీ భేటీ కానుంది. అయితే ఈ పాకిస్తాన్ ఉగ్ర శిబిరాలపై భారత్ మెరుపుదాడి చేసిన అనంతరం ట్రంప్ సోషల్ మీడియాలో స్పందించారు. పాక్ ఉగ్రవాద స్థావరాలపై భారత్ చేపట్టిన దాడులపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందిస్తూ ఇండియా పాకిస్తాన్ పరిస్థితి దారుణంగా ఉందన్నారు. ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని ఇరు దేశాలకు సూచించారు. ఇది హేయమైన చర్య. వారు దశాబ్దాలుగా ఘర్షణ పడుతున్నారు. దీనికి వీలైన తొందరగా ముగింపు పలకాలి. భారత్, పాకిస్తాన్ రెండు శక్తివంతమైన దేశాలు. రెండు శక్తివంతమైన దేశాలు రోడ్డుపైకి వచ్చి కొట్టుకోవడం చాలా బాధాకరం. భారత్ పాకిస్తాన్కు ఎంతో చరిత్ర ఉంది. వీటి మధ్య ఎన్నో ఉద్రిక్తలు ఉన్నాయి. వీటిని సాధ్యమైనంత తొందరగా పరిష్కరించుకోవాలని, ప్రపంచం శాంతి కోరుకుంటుంది, యుద్ధం కాదనేసి ట్రంప్ సోషల్ మీడియాలో తెలిపారు.
అయితే భారత్ చేపట్టిన 9 ప్రాంతాల్లోని ఖచ్చితమైన ఉగ్ర స్థావరాలు, ఉగ్రవాదుల హెడ్ క్వార్టర్స్ ఉన్నాయని భారత్ ఆర్మీ గుర్తించి భారత్ మెరుపు దాడి చేసింది. మంగళవారం అర్ధరాత్రి 1:40 ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్లోని ఉగ్రస్థావరాలపై భారత్ విరుచుకుపడింది. దీనిలో త్రివిధ దళాలు, Bharat army, navy, air force త్రివిధ దళాలు సంయుక్తంగా ఆపరేషన్ నిర్వహించాయి. ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ కావడంతో పలువురు ప్రముఖులు, కేంద్ర మంత్రులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు, రాష్ట్రాల మంత్రులు కూడా స్పందించారు. అంతేకాకుండా అమెరికా విదేశాంగ మంత్రి కూడా స్పందించేసి పాకిస్తాన్ దీనిపైన ఎలాంటి చర్య తీసుకోకూడదు, ఆ ఉగ్ర స్థావరాలపై దాడి చేసింది ఉగ్ర స్థావరాలపైనే మాత్రమే దాడి చేసింది, పాక్ ఆర్మీ పాక్ బేస్లపై కాదు, భారతదేశం ఉగ్రవాద బాధిత దేశం, ఖచ్చితంగా ప్రతీకార చర్య తీసుకునే హక్కు భారత్కు ఉంటుంది, దీనిపైన పాకిస్తాన్ ఎలాంటి చర్య తీసుకోకూడదు, ఆ తీసుకుంటే యుద్ధం మొదలైనట్టుగా భావించవచ్చు అనేసి సోషల్ మీడియాలో వెల్లడించారు. ఈ పాకిస్తాన్పై భారత్ మెరుపు దాడుల తర్వాత LOC and Bharat Pakistan సరిహద్దులో భారత సైన్యం ఒక్కసారిగా కాల్పులకు దిగింది. రాంచౌరి, పూంచ్, రాంచౌరి సెక్టార్లో పాక్ సైన్యం విచ్చలవిడిగా భారత పౌరులపై, భారత సైన్యంపై కాల్పులు జరిపింది. దీనిలో ముగ్గురు భారతీయులు మృతి చెందినట్టుగా ఇప్పుడిప్పుడే సమాచారం తెలుస్తుంది. దీని ప్రతీకారంగా భారత సైన్యం సమర్థవంగా తిప్పికొడుతున్నట్టు తెలుస్తుంది. కానీ భారత్ పాకిస్తాన్ సరిహద్దులో మాత్రం కొంచెం యుద్ధ వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. ఏదేమైనా ప్రధాని నరేంద్ర మోడీ అన్నట్టు చెప్పినట్టుగా ఖచ్చితంగా ప్రతీకార చర్య తీసుకున్నాము. కానీ అది ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా ఇప్పుడే ముగింపు లేదు, ఖచ్చితంగా ఇంకా దాడులు జరుగుతాయనేసి నిపుణులు చెప్తున్నారు. అలాగే పాకిస్తాన్పై ఆర్థిక, water, air, financial strikes already Bharat ప్రారంభించింది. అటు సింధు నది జలాలు ఆపేయడం, బహర్గాం నదిపై గేట్లు క్లోజ్ చేయడం, పాక్ విమానాలను భారత్ గగనతలంలోకి నిషేధించడం, అలాగే పాకిస్తాన్ వాళ్ళకి దేశం విడిచిపెట్టి వెళ్ళిపోవాలనేసి వారి వీసాలన్నీ క్యాన్సిల్ చేసి వారిని స్వదేశానికి పంపించేయడం. అంతేకాకుండా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అండ్ ప్రపంచ బ్యాంక్ దగ్గర పాకిస్తాన్ చేస్తున్న దురాఘాతాలను ఎండగట్టింది. వారి మీ నుంచి పాకిస్తాన్ అభివృద్ధి పేరు మీద రుణం తీసుకుంటూ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నారు, మీరు దీన్ని తక్షణమే నిలిపివేయాలి లేదా ఆ కోటాను తగ్గించాలనేసి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ డిమాండ్ చేశారు. పాకిస్తాన్ ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకుల నుంచి, అలాగే వివిధ ప్రపంచాల నుంచి తీసుకుంటున్న రుణాలను అది పాకిస్తాన్ అభివృద్ధికి కాకుండా ఉగ్రవాదులకు ఆర్థిక వనరులు సమకూరుస్తుంది పాకిస్తాన్ అనేసి, ఖచ్చితంగా రుణాలను నిలిపివేయాలనేసి భారత్ డిమాండ్ చేస్తుంది. అలాగే ఐక్యరాజ్య సమితిలో నిన్న జరిగిన భద్రతా మండలి మీటింగ్లో కూడా పాకిస్తాన్ పలు దేశాలు ఎండగట్టాయి. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న బాధ్యత మీరే వహించాలి, దీనిపైన భారత్ను నిందించడం తగదు, భారత్పై తీర్మానం చేయడం కుదరదు, ఉగ్రవాదులు పెంచి పోషిస్తున్న మీరే, దీనిపైన మీరే ఖచ్చితమైన కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. పాకిస్తాన్లోనే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయి, దీనిపై మాకు ఖచ్చితమైన సమాచారం ఉందనేసి పలు దేశాలు పాకిస్తాన్ను ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశాయి. దీంతో భద్రతా మండలి కూడా పాకిస్తాన్కు చుక్కెదురైనట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ముస్లిం దేశాల నుంచి కూడా పాకిస్తాన్కు సపోర్ట్ అంతగా లేనట్టు స్పష్టంగా తెలుస్తుంది. గత 2 రోజుల క్రితం సౌదీ, దుబాయ్, ఇరాన్, ఖతార్ పలు దేశాల అధ్యక్షులు కూడా భారత్కు సంఘీభావం ప్రకటించి భారత్ తీసుకునే ఏ నిర్ణయానికైనా కట్టుబడి ఉంటాం అనేసి మద్దతు తెలిపారు. అంతేకాకుండా రష్యా, అమెరికా, బ్రిటన్ పలు దేశాలు కూడా భారత్కు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాయి. మేము భారత్కు ఖచ్చితంగా మద్దతు ఇస్తాము, భారత్ ఉగ్ర బాధిత దేశం, ఇది భారత్ తీసుకున్న ఏ చర్యకైనా మేము మద్దతు ఇస్తామని చెప్పారు. అమెరికా ఒక ముందు వేసి మీరు యుద్ధాన్ని స్టార్ట్ చేయండి, మీకు వనరులు మేము సమకూరుస్తామనేసి ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేసినట్టు తెలుస్తుంది. జై భారత్, జై హింద్.